ఓ ఆవు చెప్పిన చదువు కథ. Story created by Venkat Chikirala. ఏం రా గోపి, బడికి వెళ్లకుండా గేదెలు కాయటానికి వచ్చావా అనగా గేదెల పక్కన నిలబడిన ఒక ఆవు గోపిని ఆశ్చర్యంగా అడిగింది. నాకు ఇక చదువు రాదని మానాన్న మరియు సర్ నిన్న ఓ నిర్ణయానికి వచ్చారు. బోర్డు చీల్చుకున్న గోపి బాధగా చెప్పాడు. చదువేముందిరా, నేను గడ్డి తిన్నంత సులువు అని ఆవు నవ్వుతూ చెప్పింది. అలనా? ఎలా? గోపి ఆశ్చర్యంగా అడిగాడు. అంతలో పొలం చేరుకున్నాయి. ఆవు తన పనిలో బిజీగా మునిగింది. ముందు నన్ను కాస్త తిననివు, తరువాత చదువు మర్మం చెబుతాను అన్నది గోపి వేచి ఉండాలని అర్థం చేసుకుంటూ. కొద్ది క్షణాల తరువాత, ఏం చేస్తున్నావ్? నాకు చెప్పే అనుకున్నావు కదా అని గోపి అడిగాడు. ఆవు మెల్లగా నవ్వుతూ, నేను అంతర్గ్రహణం చేస్తోంది అనింది. ఇది అన్ని వినడం, అర్థం చేసుకోవడం. అప్పుడు మాత్రమే మనం పూర్తి జ్ఞానం పొందగలుగుతాము. చదువు మొదటి దశ వినడం. గోపి ఆశ్చర్యపోయాడు. అంతర్గ్రహణం అంటే ఏమిటి? అర్థం చేసుకోవడానికి ముందు శ్రద్ధగా వినాలి. అప్పుడు మాత్రమే మనం విశ్వాసంగా ఎలాంటి విషయాన్ని కూడా అర్థం చేసుకోవచ్చు అంటూ ఆవుదాని ఆహారాన్ని తినడం కొనసాగించింది. గోపి ఆవు మాటలు గమనిస్తూ, అది చదువులో ఉన్న శ్రద్ధ అనే విషయం అనుకున్నాడు. పరస్పరం సమయం గడిచాక ఆవు మళ్లీ మాట్లాడింది. ఇప్పుడు చూడు, నేను నమిలే పద్ధతి, నెమరు వేయడం అనే ఈ ప్రక్రియ. ఒక విషయం చెప్పాక తిరిగి గుర్తు చేసుకోవడం, అవి మనం నేర్చుకున్నవి కావడానికి మనం పట్టుదలగా గుర్తుపెట్టుకోవాలి. ఇంత మంచి దృక్కోణం. నేనేమీ పుస్తకాలు తిరగకపోవడమేనా అన్నాడు గోపి. ఆవు యొక్క సందేశం గుండె లోపల విశ్రాంతిగా విరిచిపోయింది. అందుకే ఆవు నవ్వుతూ చెప్పింది, స్వాంగీకరణం, అర్థం చేసుకోవడం, అది నీ జీవితంలో ఒడికించుకోవడం. ఇది చదువు యొక్క చివరి దశ. అది మనలోకి సన్నిహితంగా ప్రవేశిస్తుంది. పరీక్షలు చేసుకుని మన శక్తిని పెంచి ఇది నీకు తెలివిని ఇస్తుంది అంటూ ఆవు గోపిని ఆశీర్వదించింది. ఇంకో ముఖ్యమైన విషయం అని ఆవు గోపికి సూటిగా చెప్పింది. చెత్త విసర్జన. పనికి ఉపయోగకరం లేని వాటిని వదిలేయి. ఫోన్లు, చెడు స్నేహాలు, సీరియళ్లు, ఇవన్నీ మనకు చదువు చేయడానికి సమయం ఉండకుండా పోవడమే. ఈ మాటలతో ఆవు గోపిని తిరిగి ఇంటికి పంపించింది. ఒక నెల తరువాత గోపి ప్రోగ్రెస్ కార్డును తీసుకుంటూ సర్ ఆశ్చర్యంగా మెచ్చుకున్నారు. నువ్వు ఎంత మారిపోయావు అని వారు అన్నారు. ఇది గోపి జీవితంలో శక్తివంతమైన మార్పు వచ్చింది. అతను ఆవు చెప్పిన ఉపమానాలను పరిగణించి తన చదువులో మార్గదర్శకం చేసినాడు. ముఖ్యాంశాలు: చదువు జీర్ణ ప్రక్రియ, అంతర్గ్రహణం శ్రద్ధగా వినటం, నెమరు వేయడం పునఃస్మరణ, స్వాంగీకరణం అర్థం చేసుకోవడం. చెత్త విసర్జన అప్రయోజకమైన వాటిని వదిలేయడం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం CV Creative Media YouTube channel subscribe చేసుకోండి. ధన్యవాదములు. మీ వెంకట్ చీకెరాల.